నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. సెప్టెంబర్ ఐదున భారతదేశంలోనూ కలకత్తా హైకోర్టు జోక్యంతో దాదాపు చాలా ఆలస్యంగా పశ్చిమ బెంగాల్లో విడుదలైన చిత్రం బెంగాల్ ఫైల్స్. దర్శకుడు వివేక్ రంజన్ అగ్నిహోత్రి. ఆయన తలపెట్టిన చిత్రత్రయంలో ఇది మూడవది. మొదటిది తష్కెంట్ ఫైల్స్, రెండు కాశ్మీరీ ఫైల్స్. ఊహించినట్టుగానే మొదటి రెండు చిత్రాల మాదిరిగానే ఇది కూడా దుమారం మధ్యనే థియేటర్లలో సాగుతోంది. చారిత్రక వాస్తవాలు మౌనం దాల్చిన చోట సృజన గళం విప్పుతుంది, విప్పాలి కూడా. చరిత్ర ఉదారవాద వక్రీకరణకు, సెక్యులరిస్ట్ హింసకు గురైతే సృజనాత్మక ప్రక్రియలు జూలు విదల్చక తప్పదు. సృజనాత్మకంగా చెప్పినంత మాత్రాన వాటికి విశ్వసనీయత లేదనడం తొందరపాటు. మన దేశ చరిత్ర రచన మీద వామపక్షం, ఉదారవాదం జరిపిన రాజకీయం అందరికీ తెలుసు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై నాటికి భారత్కి స్వతంత్రం రావాల్సి ఉండగా పదకొండు నెలల ముందుకు జరిగింది. అదే మహారక్తపాతానికి దారితీసింది. ప్రత్యక్ష చర్యకు ముస్లిం లీగ్ పిలుపునిస్తే ముస్లిం మతోన్మాదులు రెచ్చిపోవడానికి వీలుగా నాటి బెంగాల్ ప్రధానమంత్రి సుహ్రావర్ది మొత్తం పోలీసు యంత్రాంగానికి సెలవు ప్రకటించాడు. కోల్కతా వీధులు, నవకాలి సందులు రక్తంతో తడిశాయి. కోల్కతాలో గోపాల్ పాతా నాయకత్వంలో హిందువులు పైచేయి సాధిస్తే నవకాలిలో ముస్లింలు అక్షరాల హిందువులను చరిత్ర విస్తుపోయే తీరులో ఊచకోత కోశారు. పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు నాటి ఆ హింసాత్మక ప్రవృత్తి పాకిస్తాన్ మీద ప్రేమ బెంగాల్లోని కొందరు ముస్లింలలో ఇప్పటికీ రాజ్యమేలుతున్నాయని చెప్పడమే ఈ సినిమా ఉద్దేశం. ఇందులో దర్శకుడు తీసుకున్న అంశాలు ఏవి వక్రీకరణలు కావు. క్రియేటివ్ లిబర్టీ పేరుతో చారిత్రక ఘట్టాలను సత్యానికి సుదూరంగా నెట్టివేయడం, నమ్మిన రాజకీయ సిద్ధాంతానికి బానిసగా మలచడం ఇందులో ముమ్మాటికి లేదు. చరిత్ర వర్తమానంతో మాట్లాడుతూ ఉంటుంది. గతకాలపు బెంగాల్ మతోన్మాదం ఇప్పుడు కూడా రంకెలు వేస్తోంది. తన అహింసా సిద్ధాంతం గాంధీజీని కూడా వెక్కిరించిందనేది దర్శకుడి వాదన. ఆయన సిద్ధాంతాన్ని అతిగా నమ్మి భంగపడ్డమన్న భావన నివురుగప్పిన నిప్పులా ఉందన్నది దర్శకుడి భావన. నాటి హత్యాకాండాలో రెండు వర్గాలు నష్టపోయాయి. కానీ ముస్లింలకు మాత్రమే సాంత్వన వచనాలు చాలు అనుకున్న నాయకుల మీద దర్శకుడికి నిరసన ఉంది. ఈ సాంత్వనను వారు వేరే విధంగా స్వీకరిస్తున్నారు. ఫలితమే రెండు వేల ఇరవై ఐదు నాటికి హిందూ మెజారిటీ దేశంలో ముస్లిం ప్రధానమంత్రి కావాలన్న ఊహ. సెక్యులరిజం, ప్రజాస్వామ్యమన్న భావనలోని డొల్లాతనాన్ని ఆ మాటలు చెబుతున్నాయి. మైనారిటీ హోదా అంటే లైంగిక అత్యాచారాలకి మెజారిటీలను నిరంతరం భయోత్పాతంలో ఉంచడానికి లైసెన్స్ ఇవ్వడమా అని ప్రశ్నించాడు దర్శకుడు. భారతదేశం వేరు, బెంగాల్ వేరు. అక్కడ రెండు రాజ్యాంగాలు, ఒకటి ప్రభుత్వానిది, రెండు ముస్లింలది. ఈ రాజ్యాంగం విస్తరిస్తున్నది కూడా మరీ సెక్యులరిజం స్థానం ఎక్కడా?
అందుకే బెంగాల్ మరొక కాశ్మీర్ కానున్నదా అంటూ ప్రశ్నించాడు. గుడ్డెద్దు చేలో పడినట్లు సినిమాను సమీక్షించిన వారు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దర్శకుడు వాస్తవాన్ని చూపెట్టే ప్రయత్నమే చేశాడని చెప్పడానికి సాక్ష్యం కావాలంటే నాటి ముస్లిం లీగ్ ప్రత్యక్ష చర్య పిలుపును నేటి పిఎఫ్ఐ ప్రణాళికలను కలిపి చూడొచ్చు. ఎవరు ఎన్ని విమర్శలైనా చేయొచ్చు, కానీ కొన్ని వాస్తవ చారిత్రక ఘటనల ఆధారంగా నిర్మించిన చిత్రమని దర్శకుడు ఇచ్చిన ప్రకటన అక్షర సత్యమే. ఇది డిస్క్లైమరీ కాదు, తన వాదన మీద తాను ఉన్నానని చేసిన ప్రకటన. కోల్కతా వీధుల నిండా శవాలు రాబందులు పీక్కు తినడం, రిక్షాల మీద తోపుడు బళ్ల మీద రక్తమోడుతున్న శవాల దృశ్యాలు, ఇవన్నీ లైఫ్ పత్రిక ఫోటో జర్నలిస్ట్ మార్గరెట్ బర్కోవైట్, ఇది అమెరికా పత్రిక తీసిన ఫోటోకు తెర రూపం. ఇది సమీక్షకులు తెలుసుకుంటే సబబు. ప్రతిభావంతమైన చిత్రానువాదంతో దర్శకుడు ప్రేక్షకులను గతానికి వర్తమానికి నడుమ ఊయాల ఊగిస్తాడు. గీతా మండల్ అనే గిరిజన మహిళా జర్నలిస్ట్ అపహరణ కేసు దర్యాప్తు చేయడానికి శివ్ అలోక్ పండిత్ అనే సిబిఐ అధికారి కోల్కతా వెళ్లడం, అక్కడి వాతావరణం యావగింపు కలిగించే ముస్లిం బుజ్జగింపు, ముర్షిదాబాద్ మైనారిటీ ఎమ్మెల్యే స్వైర విహారం, ఇక సిబిఐ అధికారి ఎదురుగానే ఎమ్మెల్యే ఆ గీతను చంపి చూపించడం, అంతిమంగా ఎమ్మెల్యేని పండిట్ చంపడం, ఇది కథ. గిరిజన యువతి తప్పిపోవడం, మైనారిటీ ఎమ్మెల్యే ఆగడాలు వర్తమాన బెంగాల్ రాజకీయ మత సామాజిక పరిస్థితులకు అద్దం పట్టేవి. వీటికి నేపథ్యం పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు దేశ విభజన నాటి పరిస్థితులేనని చెప్పడమే ఈ సినిమాలోని ప్రత్యేకత. ఆ గతానికి ఈ వర్తమానికి వారధి భారతి బెనర్జీ పాత్ర. బెంగాలీ ఫైల్స్ భారతీయ భారీ చిత్రాల సరసన చేరింది. రెండు వందల నాలుగు నిమిషాలు అంటే దాదాపు మూడున్నర గంటలైనా వీక్షకులను రెప్ప వాల్చనీయదు. రోజు మీ జీవితంలోనే అత్యంత ప్రధానమైన రోజు, చారిత్రాత్మకమైన ఘట్టంలో పాల్గొంటున్నారు అంటూ అద్దం ముందు నిలబడి కోటు సరిచేసుకుంటూ భారత ఆఖరి వైస్రాయ్ మౌంట్ బాటన్ వద్దకు వచ్చి ఎడ్వినా మౌంట్ బాటన్ చెప్పే సన్నివేశంతో చిత్రం ఆరంభించారు. ఆ రోజు జూన్ మూడు పంతొమ్మిది వందల నలభై ఏడు. ఆ రోజే కేవలం తొమ్మిది మంది కలిసి భారత్ పాక్ అనే రెండు దేశాలను సృష్టించారు. ఇది విభజన ముస్లిం లీగ్ ఆశయం, భారత జాతీయ కాంగ్రెస్ పెద్దల పదవీ దాహం. నిజానికి స్వదేశీ సంస్థలకు ఏదో ఒక దేశంలో చేరే హక్కుతో పాటు స్వతంత్రంగా ఉండే హక్కు ఇచ్చి పెద్ద విపత్తుకు కూడా నాడే బీజం వేశారు. అది ఈ చిత్రం పరిధిలో లేదు. వైస్రాయ్ దగ్గర నుంచి కథ మళ్ళీ వర్తమానం దగ్గరకు వస్తోంది. పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ నియోజకవర్గంలో తప్పిపోయిన ఒక గిరిజన యువతి గీతా మండల్ కేసు దర్యాప్తును సిబిఐ డైరెక్టర్ రాజ్నాథ్ సింగ్, పునీత్ ఇసార్, యువ ఐపీఎస్ శివ్ అలోక్ పండిత్, దర్శన్ కుమార్ నెత్తిన పెడతారు. ఇందులో ప్రధాన సాక్షి మా భారతి. ఆమె ఇంటి నుంచే గీత మాయమవుతుంది. ఆ యువతిని అపహరించిన వాళ్ళు ముర్షిదాబాద్ ఎమ్మెల్యే సర్దార్ హుసేని, శాశ్వత్ చటర్జీ మనుషులు. ఇది అందరికీ తెలుసు. కానీ దర్యాప్తుకు ఎవరూ సహకరించరు. పోలీసు యంత్రాంగం సహాయ నిరాకరణ చేస్తోంది. ఇది భారత్ కాదు, బెంగాల్. ఇక్కడ రెండు రాజ్యాంగాలు, ఒకటి ప్రభుత్వానిది, రెండు ముస్లింలది. ఎమ్మెల్యే సర్దార్ హుసేని చెప్తేనే ఎఫ్ఐఆర్ నమోదవుతుంది. మీరు చూసి చూడనట్లు వదిలేయండి అని కింది స్థాయి పోలీసులు శివ్కు ఉచిత సలహాలిస్తారు.
అదే మంచిది అంటూ మతి స్థిమితం లేని ఓ పాత్ర చతుర్ మిథున్ చక్రవర్తి ఇక్కడ ప్రవేశిస్తుంది. చతుర్ గతంలో ఏదో కేసు దర్యాప్తు చేయ సాహసిస్తే నాలుకతో పాటు మర్మాయవం కూడా కోసేశారు. దర్యాప్తులోనే మా భారతి ద్వారా అటు చారిత్రక ఘటనలు ఇటు వర్తమాన ఘటనలు ఆవిష్కృతమవుతూ ఉంటాయి. చిత్రంలోని చాలా చారిత్రక ఘట్టాలు జన సామాన్యంలో లేవు. అయినంత మాత్రాన వాటి ఉనికిని ప్రశ్నించడం అంటే వక్రీకరణ అనే తీర్పు చెప్పడం అంటే అజ్ఞానాన్ని ప్రదర్శించుకోవడమే. ఈ చిత్రాన్ని విమర్శించిన చాలా మందిలో ఇదే కనిపించింది. ఏమిటా వాస్తవ చారిత్రక ఘట్టాలు? క్విట్ ఇండియా ఉద్యమ ప్రకటనతోనే గాంధీజీ ఇతర ముఖ్య నేతలను బ్రిటిష్ ప్రభుత్వం అరెస్టు చేసింది. గాంధీ, సరోజినీ నాయుడు, నెహ్రూ వంటి వారిని అఘాఖాన్ భవన్లో ఉంచింది. అక్కడే గాంధీ తీవ్ర అస్వస్థులయ్యారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఆయన విడుదల చేశారు. అప్పుడే రంజాన్ మాసంలో జిన్నా గాంధీ చర్చలు బొంబాయిలోని జిన్నా భవంతిలో పంతొమ్మిది రోజులు జరిగాయి. దారుణంగా విఫలమయ్యాయి. పంతొమ్మిది వందల నలభై కరాచీ ముస్లిం లీగ్ సమావేశం తర్వాత జరిగిన ఈ చర్చలలో జిన్నా పరిపూర్ణమైన మతోన్మాదిగా, వేర్పాటువాదిగా కనిపిస్తాడు. ద్విజాతి సిద్ధాంతాన్ని నిష్కర్గగా వినిపించాడు జిన్నా. మీరు గతంలో హిందువులే, మనందరి రక్తం ఒక్కటే అని గాంధీ అన్నారు. దేశ విభజన ఆమోదిస్తూ కేబినెట్ మిషన్ చేసిన సిఫారసులను మొదట ఆమోదించిన జిన్నా లీగ్కు లాభసాటి కాదన్న ఉద్దేశంతో పార్టీ ఒత్తిడి మేరకు వెనక్కి తీసుకున్నారు. ఇంగ్లాండ్ భారత్ని వీడి వెళ్లడం ఖాయమైంది. కానీ అది హిందూ భారత్ అవుతుందనే ముస్లిం లీగ్ అభిప్రాయం. అందుకే ముస్లిం లీగ్ ఆశయం మేరకు పాకిస్తాన్ ఏర్పాటన్న డిమాండ్కు అనుగుణంగా జూలై పంతొమ్మిది వందల నలభై ఆరు ముంబై నుంచి జిన్నా ప్రత్యక్ష చర్యకు పిలుపునిచ్చారు. అంటే హర్తాల్, ఆర్థిక కార్యకలాపాల దిగ్బంధన ఆగస్టు పదహారు పంతొమ్మిది వందల నలభై ఆరున దీనిని అమలుపరిచారు. కానీ హర్తాల్ను హత్యాకాండగా మలిచాడు బెంగాల్ ప్రధానమంత్రి సుహ్రావర్ది. పోలీస్ శాఖకు సామూహిక సెలవులు ప్రకటించాడు. దీనిని ముందే పసిగట్టిన వాడు గోపాల్ పాత. దుర్గాదేవి భక్తుడైన గోపాల్కు పెద్ద తలింఖన అనుచరులు ఉండేవారు. ముస్లిం మతోన్మాదులను నివారించగలిగారు. ముస్లింలే ఎక్కువ మంది చనిపోయారు. దీనికి ప్రతీకారమే నవకాలి హత్యాకాండ. దీనికి బలైన వారే భారతీ బెనర్జీ తండ్రి, తల్లి. భారతిని మాత్రం అమర్జిత్ అరోరా అంటే ఏకలవ్యసు రెండో ప్రపంచ యుద్ధంలో సైనికుడు రక్షిస్తాడు. చివరికి అతడు కూడా ముస్లిం గుండాల చేతిలో దారుణంగా చనిపోతాడు. నవకాలి హత్యలన్నీ గులాం సర్వర్ హుసేన్ అంటే నమాషి చక్రవర్తి చేయించాడు. ఫిర్ ఆఫ్ దయీరా షరీఫ్ గా పనిచేశాడు. ఇది కూడా వాస్తవికమైన పాత్రే. ఇక దేశ విభజనను మరునాడు ఆమోదిస్తారని జూన్ రెండు పంతొమ్మిది వందల నలభై ఏడున వైస్రాయ్ దగ్గరికి వచ్చిన గాంధీజీ తాను మౌనవ్రతంలో ఉన్నాను కాబట్టి మాట్లాడటం లేదని నిష్క్రమించడం కూడా వాస్తవమే. దేశం ముక్కలవుతున్న వ్రతాలేమిటి అన్న ప్రశ్న మనను మనం వేసుకుంటుంటూ చేశాడు దర్శకుడు. సినిమా ద్వారా అహింసా సిద్ధాంతాన్ని, గాంధీ మార్గాన్ని దర్శకుడు బోనెక్కించదలిచాడని అర్థమవుతుంది. ముస్లిం లీగ్ మతోన్మాదం, ద్విజాతి సిద్ధాంతం, వేరే దేశం డిమాండ్ రోజురోజుకు బలపడిన నేపథ్యంలో కూడా గాంధీజీ అహింసను అంతగా నమ్మడం ఆత్మహత్యా సదృశ్యమన్న అభిప్రాయానికి ప్రేక్షకులను తీసుకువచ్చే ప్రయత్నం చేశాడు దర్శకుడు. అది గతమే.
కానీ అది వర్తమానాన్ని శాసిస్తుంది కాబట్టి చర్చ తప్పదు. కోల్కతా హత్యాకాండ తర్వాత నిరాశలో ఉన్న గాంధీజీ ముందు ఆయుధాలు విసర్జించే పని మొదలవుతుంది. గోపాల్ పాతా కూడా వస్తాడు. నా సోదరీమణులు మాతృమూర్తులు అత్యాచారాలకు గురవుతుంటే వారిని రక్షించుకోవడానికి ఏ ఆయుధం ఉపయోగించాలని సూటిగా ప్రశ్నిస్తాడు. అంతటి రక్తపాతం నేపథ్యంలోనూ గాంధీజీ నిరాహార దీక్ష ఆయుధం ప్రతిఘటన కాదనే చెబుతారు. అయితే నా ఆయుధాన్ని నేను వదలటం లేదని గోపాల్ నిష్క్రమిస్తాడు. ఒక మహిళ గాంధీజీ వద్దకు వచ్చి కొడుకులు, భర్త, గర్భిణి అయిన కూతురు అంతా చనిపోయారని, ఇదే మిగిలిందంటూ ఒక ఎముక పడేసి విలపిస్తూ చెబుతుంది. అంతిమంగా గాంధీజీ కూడా తల బాదుకుంటాడు. గులాం సర్వర్ హుసేనీని చంపే అవకాశం నవకాలి హత్యాకాండ సమయంలో భారతీ బెనర్జీకి వస్తుంది. విద్యార్థి దశలో గవర్నర్ మీద కూడా కాల్పులు జరిపి భారతీ సర్వర్ హుసేని పీక మీద పెట్టిన కత్తిని కూడా కింద పడేస్తోంది. గవర్నర్పై కాల్పుల తర్వాత గాంధీజీని కలిసిన ఫలితం ఆమె తండ్రి వేరే హత్య కేసులో గులాం సర్వర్కు బెయిలిస్తాడు. సెక్యులరిజం, ప్రజాస్వామ్యం గురించి చెప్తాడు. ప్రత్యక్ష దినం హింసలో సెక్యులరిజం, ప్రజాస్వామ్యం వంటి సిద్ధాంతాలను వెక్కిరిస్తూనే గులాం ఆయనను భయానకంగా చంపుతాడు. ఆ రోజు నేను గులాంను వదిలిపెట్టకుండా ఉండవలసింది అంటాడు భారతి. చిటి చివరి దృశ్యాలలో తనకు తుపాకీ కావాలని కూడా కోరుతుంది. అంతేకాదు, జిన్నా నూరిపోసిన ద్విజాతి సిద్ధాంతమే తరం తరువాత తరం అన్నట్లు చాలా మంది ముస్లింల మెదళ్లలో ఎలా ప్రవహిస్తూ వస్తుందో కూడా చెప్పదలిచాడు దర్శకుడు. విభజన కాలం నాడు హింసకు నాయకత్వం వహించిన ముస్లిం మతోన్మాది పేరును గులాం సర్వర్ హుసేనీగా నేటి పరిస్థితుల్లో అన్ని రాజ్యాంగ వ్యవస్థల పరిహసిస్తూ కొత్త ప్రత్యక్ష దినం కోసం నిత్యం ఎదురు చూసే పాత్రకు సర్దార్ హుసేని అని పెట్టడంలో అంతరార్థం అదే అనిపిస్తోంది. ఇందులో జాతీయ చిహ్నం నాలుగు సింహాలకు ఒక వ్యాఖ్యానం చెప్పాడు దర్శకుడు. అది మిథున్ చక్రవర్తి వంటి నటుడి ద్వారా చెప్పించడమే ప్రత్యేక ఆకర్షణ. మొదట కనిపించే మూడు సింహాలు న్యాయం, ధర్మం, సత్యానికి ప్రతీకలు నిజమే. కానీ నాలుగో సింహం అదే ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. కానీ అది ఇప్పటి వరకు కనిపించడం లేదు అంటాడు మతిలేని చతుర్. శివ పండిట్ సర్దార్ హుస్సేనిని ప్రశ్నించడానికి వెళ్తాడు. అతడికి ఒక కొడుకుంటాడు. భవిష్యత్తులో నీవేం కావాలనుకుంటున్నావు అంకుల్కి చెప్పమంటాడు సర్దార్. భావి ప్రధాని అంటాడు ఆ పిల్లవాడు. రెండు వేల యాభై నాటికి మెజారిటీ హిందూ దేశానికి ఒక మైనారిటీ ముస్లిం ప్రధాని అవుతాడు తెలుసా అంటాడు. అప్పుడు సిబిఐ అధిపతి నుంచి అక్కడికి వెళ్ళినందుకు శివ్ను క్షమాపణలు చెప్పమంటాడు. రాజీ పడినట్లు నటించి రెండోసారి వెళ్ళినప్పుడు గీతను తన ఎదురుగా నడిపించాడు సర్దార్. ఆమె శరీరం చిత్రహింసల పాలై ఉంది. శివ్ ఎదురుగానే కాల్చి చంపిస్తాడు. ఆ తర్వాత సర్దార్ను శివ్ చంపేస్తాడు. ఎవరు ఎన్నైనా విమర్శించవచ్చు, కానీ బెంగాల్ ఫైల్స్ ఒక లోతైన గాయానికి గలమిచ్చిందని, తన బాధను బిగ్గరగా చెప్పే అవకాశం ఇచ్చిందని చెప్పక తప్పదు. ఇటీవల సంవత్సరాల్లో వచ్చిన కొన్ని సినిమాలను చూస్తే కాంగ్రెస్ సెక్యులరిస్టులు, ఉదారవాదులు ఎందుకు ఉలిక్కిపడుతున్నారో అర్థం కాదు. Kashmiri files, Kerala stories, Razakar, article three seventy చిత్రాలకు చాలా గడబిడ చేశారు. ఇవన్నీ జాతి ఆత్మకు తగిలిన గాయాలే, ఇతివృత్తాలుగా తెరకు ఎక్కిన చారిత్రక వాస్తవాలు. ఆ ఇతివృత్తాలన్నీ ఇవాల్టి తరాలకు తెలియకూడదన్నదే వాళ్ళ ఆశయం అనుకోవాలా? బెంగాలీ ఫైల్స్ ఇతివృత్తం, దాని మీద ఉన్న వివాదం, ఉద్వేగాల వల్ల కొన్ని విషయాలు మరుగున పడ్డాయి. అందులో ప్రధానమైనది ఈ సినిమాలో నటించిన వారి ప్రతిభ, వారు పాత్రలకు చేసిన గొప్ప న్యాయం. పల్లవి జోషి, సిమ్రిత్ కౌర్ రాంధ్వా, మిథున్ చక్రవర్తి, అనుపమ్ ఖేర్, దర్శన్ కుమార్, జిన్నా, గోపాల్ పాత, రాయ్ చౌదరి పాత్రధారులు కూడా విశేషమైన ప్రతిభ చూపారు. గతాన్ని వర్తమానాన్ని కలుపుతూ వివేక్ అగ్నిహోత్రి రూపొందించిన చిత్రానువాదం ప్రశంసనీయం. అది కెమెరాతో చెప్పాలి కాబట్టి నాటి నేటి నేతల వైతాళికుల ఫోటోలతో రెండు పార్శ్యాలను చక్కగా ప్రతిబింబించారు. అత్తర్ సింగ్ సయాని ఫోటోగ్రఫీ ఇంకా బాగుండవచ్చునని అనిపిస్తోంది. రోహిత్ శర్మ అద్దిన బెంగాలీ సంగీత స్వరాలు చక్కనివి. పల్లవి జోష్ అంటే తల్లి భారతి బెనర్జీ, సిమ్రిత్ కౌర్ రాధ్వా యువ భారతి బెనర్జీ, దర్శన్ కుమార్ శివ్ అలోక్ పండిత్, మిథున్ చక్రవర్తి మతి స్థిమితం లేని చతుర్, అనుపమ్ ఖేర్ గాంధీజీ, శాశ్వత్ చటర్జీ సర్దార్ హుసేని, ఏకలవ్య సుద్ అమర్జిత్ అరోరా, గులాం సర్వర్ హుసేని, నమాషి చక్రవర్తి, రాజేష్ కెరా Jinnah, Puneet Issar Rajnath Singh C B I director, Priyanshu Banerjee justice Banerjee, Divyendu Bhattacharya Rajendralal Roy Chowdhury, Saurav Das Gopal Pata, Mohan Kapoor Suhrawardy, Anubha Arora Gauri, Palomi Ghosh journalist Sita పాత్రల్లో నటించారు. కాదు కాదు జీవించారని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఈ సినిమా ఓటీటీస్లో వచ్చిన, థియేటర్స్లో రిలీజ్ అయినా ఎక్కడైనా చూడండి. చరిత్ర కప్పేసిన నిజాలను ఈ రోజు కొందరైనా సాహసించి మన కళ్ళ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి సపోర్ట్గా నిలబడదాం, మన చరిత్రలోని వాస్తవాలను తెలుసుకుందాం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి ప్రతిరోజు చెప్తున్న విషయం అండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ కొండంత బలంతో మంచి మంచి కంటెంట్ని నిజాయితీగా నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సమాజానికి ఉపయోగపడే వీడియోలు మాత్రమే చేస్తాం కాబట్టి ఈ వీడియోస్ ద్వారా చాలామంది అనేక విషయాలు తెలుసుకోగలుగుతారు. అండ్ ఛానల్ కూడా వైరల్ అవ్వడానికి కారణమవుతుంది. ఆర్థికంగా దయచేసి కొంతకాలం ఆర్ వాయిస్ని నడిపించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.